ఇక BRS పై మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మండిపడ్డారు. మూసీ ప్రాజెక్టుపై అనవసర రాద్ధాంతం చేస్తున్నారంటూ ఆరోపించారు. అసలు కేటీఆర్, హరీష్ రావులకు మానవత్వం ఉందా అని ప్రశ్నించారు. ఒక్కసారి నల్లగొండకొచ్చి ఇక్కడి పరిస్థితులు చూడాలన్నారు.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకుంటే ఏ మానవత్వం ఉన్న మనిషి అయినా అప్రిషియేట్ చేస్తాడు. కానీ మీకు ఎక్కడ పోయినారు మీరు? గతంలో చెప్పినట్టు మాయమైపోతున్నాడు మనిషి అన్నవాడంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళని, హరీష్ రావుని, కేటీఆర్ని చూస్తుంటే అసలు మానవత్వం మనుషులు అనేవాడు ఉన్నాడా అని. ఒక్కసారి నల్గొండకు రండి. మా ఊరు ఈ మూసీ కాలువకు ప్యారలల్గా 7 కిలోమీటర్లు లోపలికి ఉంటుంది మా ఊరు. నేను ఇప్పుడు కూడా పోయి ఉంటాం ఊర్లో అప్పుడప్పుడు. పొద్దున్న లేస్తే డ్రైనేజ్ వాసన వచ్చి ఊళ్ళల్లో కిటికీలు పెట్టుకుంటారు. నీ దగ్గరనే మొత్తం గోదావరి వాటరు, నల్గొండ జిల్లా మొత్తమే ఫ్లోరైడ్ ప్లస్ ఈ మూసి వాసనతో బతకాలి. మీరేమన్నా మనుషులేనారా? మీరేమన్నా
అవసరం లేకపోయినా బీఆర్ఎస్ మల్లన్న సాగర్ కట్టిందన్నారు మంత్రి కోమటిరెడ్డి. మీకు గోదావరి నీళ్లు, మాకు మూసీ నీళ్లా అని ప్రశ్నించారు. నల్లగొండ జిల్లా అంటే బీఆర్ఎస్కు ఎందుకంత కోపమో చెప్పాలన్నారు. బీఆర్ఎస్ని ఓడించినందుకు నల్లగొండపై పగబట్టారని ఆరోపించారు.
ఎందుకు ఇంత నల్గొండ అంటే కోపం నీకు? నల్గొండ అంటే మన ఘోరంగా ఒక్కొక్కటి 60-70 వేలతో ఓడగొట్టినందుక, లేకపోతే నల్గొండ అంటే తెలంగాణ ఉద్యమానికి నాంది, శ్రీకాంతాచారి పుణ్యమాని తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఉవ్వెత్తున విరిచి వచ్చిందే తెలంగాణ శ్రీకాంతాచారి. ఆనాటి సాయుధ తెలంగాణ రాష్ట్ర పోరాటంలో కూడా నల్గొండనే ముందు మలిదశ తొలిదశ ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాపూజీ భువనగిరికి వెళ్ళి ఎమ్మెల్యేగా ఉండి మంత్రి పదవిలో ఉండి నాకు తెలంగాణ కావాలి, ఒక మంత్రి పదవి తీసుకోను అని చెప్పి ఆయన తర్వాత నేను తెలంగాణ అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ మంత్రి పదవి తీసుకుంటే కూడా తెలంగాణ రాష్ట్రంలోనే మంత్రి అవుతా అని చెప్పిన. ఇంకా రావి నారాయణ రెడ్డి, మల్లు స్వరాజ్యం, ఆరుట్ల కమలాదేవి, అలాంటి ఆ పోరాటాల గడ్డ ఎందుకు ఇట్లా మా మీద కక్ష తీస్తున్నాను?